ఈ సమయంలో మీ కొరకు ఒక చిన్న ప్రార్థన చేస్తాను. ఈ చిన్న ప్రార్థనలో ఏకీభవించండి. అయితే దానికన్నా ముందుగా ఒక మాట మీ ముందు పెడతా. ఒక దైవజనుడు ఇలా చెప్తూ ఉంటే విన్నా, అపవాదంట బాగా ప్రసంగించే వారిని చూసి భయపడ్డంట, అపవాదంట బాగా పాడేవారిని చూసి భయపడ్డంట, అపవాదంట బాగా వాయిద్యాలు వాయించే వారిని చూసి భయపడ్డంట. కానీ అపవాది ఒక ప్రార్థించే వ్యక్తిని చూసి భయపడతాడంట. ఎందుకో తెలుసా? ఒక వ్యక్తి ప్రార్థించుచుండగా సాతాను కోటలు, రాజ్యాలు కూలిపోతాయి. ఈ సమయంలో ప్రార్థనలో అటువంటి శక్తి ఉన్నది. మరి అలాంటి ప్రార్థన నీవు మానకుండా చేయగలుగుతున్నావా? ఆనాడు పౌలు సీలలు చెరసాల్లో ఉన్నప్పుడు కూడా వారు స్తుతించి పాడి వారు ప్రార్థన చేయడం మనం చూస్తూ ఉన్నాం. అలాంటి కష్ట సమయంలో కూడా వారు ప్రార్థించినప్పుడు చెరసాల పునాదులు బ్రద్దలైపోయాయంట. ఈ సమయంలో నీ పరిస్థితి ఏదైనా కూడా ప్రార్థన మాత్రము మానద్దు. ఒక చిన్న ప్రార్థన చేస్తాను, ఈ ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడ, మహోన్నతుడ యేసయ్య, నీ పరిశుద్ధ పాదములకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. గడిచిన కాలమంతా మమ్మల్ని కాచి కాపాడావు, సజీవుల లెక్కల్లో ఉంచావు, ఆరోగ్యం ఇచ్చావు, నెమ్మది ఇచ్చావు, ఆయుష్ను పొడిగించినందుకు నీకు వందనాలయ్యా. ఈ సమయంలో ఎందరైతే ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో ప్రతి ఒక్కరిని దర్శించండి అయ్యా, ప్రతి ఒక్కరిని బలపరచండి. అడుగు వాటన్నిటికంటే, ఊహించు వాటన్నిటికంటే అత్యధికంగా ఇచ్చే దేవుడవు. వారు ఏదైతే నిన్ను అడుగుతున్నారో ప్రభా, వారి ఊహకు అందని కార్యాలు అయ్యా జరిగించండి. ప్రతి ఆశను నెరవేర్చమని వేడుకొని వచ్చినాను. ఉద్యోగ నిమిత్తమే అడుగుతున్నారేమో, వారికి మంచి ఉద్యోగాలు దయచే ప్రభా. వ్యాపారంలో అభివృద్ధి కొరకు అడుగుతున్నారేమో, వ్యాపారంలో అభివృద్ధి దయచేయండి. అన్ని విషయాల్లో ప్రభా వారి యొక్క పనుల్లో నీవే వారికి తోడయుండి నడిపించమని వేడుకొని వచ్చినాను ప్రభా. ఆర్థిక పరమైన ఇబ్బందులతో ఎవరైతే సతమతం అవుతున్నారో వారిని లేవనెత్తండి, సమృద్ధిలోకి నడిపించమని వేడుకొని వచ్చినాను. నీకు దూరమై, నీకు వేరై ఎవరైతే పాపంలో జీవిస్తున్నారో ప్రభా వారిని రక్షించమని వేడుకొని వచ్చినాను. ఎంతోమంది తల్లిదండ్రులు అయ్యా వారి పిల్లలు పాడైపోయారని, అలాంటి పిల్లల కొరకు ఎవరైతే తల్లిదండ్రులు బాధపడుతున్నారో వారి పిల్లల్ని మార్చమని వేడుకొని వచ్చినాను. తల్లిదండ్రులకు లోబడుతూ అయ్యా వారికి విధేయత చూపుతూ అయ్యా నిన్ను ప్రేమించే వారిగా వారు ఉండుటకు సహాయం దయచండి. అలాగే ప్రతి ఒక్కరిని ప్రభా యేసయ్యా నీవే దర్శించండి. ప్రతి ఒక్కరి జీవితాల్లో నీవే గొప్ప కార్యాలు జరిగించండి. చీకటి శక్తుల చేత, దురాత్మ శక్తుల చేత, అపవాది శక్తుల చేత ఎవరైతే పీడింపబడుతున్నారో ప్రతి దురాత్మ శక్తుల చేత విడుదల కలుగునుగాక అని ప్రార్థిస్తున్నాను. అనారోగ్యంతో ఉన్న వారిని స్వస్థపరచండి, బలపరచండి. మేలులతో అయ్యా నీ బిడ్డలను తృప్తిపరిచి చేసిన ప్రతి ప్రార్థనకు మీరు జవాబిచ్చావని అయ్యా నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ మహిమా ఘనత కీర్తి ప్రభావములు మీరే పొందుకోమని నజరేయుడైన యేసయ్య నామంలో ఈ యొక్క ప్రార్థన అడిగి వేడుకొనుచున్నామా తండ్రి, ఆమేన్.